హాయ్, అందరికీ నమస్కారం. మనం వేద వ్యాస పాఠశాలలో జరుగుతున్న పదిహేడవ వార్షికోత్సవ కార్యక్రమాలను చూస్తున్నాం కదా. ఇంతకు ముందు వీడియోలో కొన్నింటిని చూసాం, ఇప్పుడు ఇంకొన్ని కార్యక్రమాలను చూద్దాం. అక్కడ పిల్లలకు అంటే సాధారణంగా మనం ఇయర్ గడిచిన తరువాత కొన్ని అవార్డులు అవి ఇస్తూ ఉంటాం. అలాగే వీళ్లకు కొన్ని పన్నాలు అని ఉంటాయట. అందులో ఆ పన్నాలను పూర్తి చేసిన వాళ్ళకి కొన్ని పట్టాలను అందచేశారు. అలాగే గురువులను సత్కరించారు, అలాగే పేరెంట్స్ను సత్కరించారు. ఇలా రకరకాల కార్యక్రమాలు జరిగాయండి. సంస్కృతంలో కొన్ని కథలు, కొన్ని సాహిత్యాలు, అలాగే కొన్ని పద్యాలు చెప్పినవారు కూడా అందులో ఉన్నారు. స్కందషష్ఠి కూడా అదే రోజు కావడంతో ఇక అక్కడ ఆ స్వామికి సంబంధించిన కథలు అలాగే వ్యాసాలు ఇవన్నీ కూడా అక్కడ జరిగాయి. అవన్నీ కూడా మేం చూసి చాలా సంతోషించాం. మీరు కూడా చూస్తారా మరి?
ఇప్పటిదాకా మన వేదవ్యాస పాఠశాల వేద విభాగం తరఫున మనందరికీ విద్యల యొక్క వాళ్ళు నేర్చుకునే విద్య యొక్క స్వస్తి కానీ వేద స్వస్తి మనం వినటం జరిగింది. అలాగే సంస్కృతం కూడా వినటం జరిగింది. తర్వాత నెక్స్ట్ స్టేజీ సాహిత్యము, శాస్త్రము. దాంట్లో మన పిల్లలు కూడా శ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారి యొక్క ఆశీర్వచనం వలన దాంట్లో కూడా మనం ముందుకెళ్తున్నాం. గత సంవత్సరం ఒక సంవత్సరం గడిచింది, పాఠం సంవత్సరం సంవత్సరంన్నర గడిచింది. రెండవ సంవత్సరంలో కూడా మనం అడుగుపెట్టాం ఇంచుమించు. శాస్త్రంలో నలుగురు విద్యార్థులు మన పాఠశాల తరఫు నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నారు. ఇద్దరు విద్యార్థులు శ్రీ కుప్ప విశ్వనాథ ఘనాపాటి గారి దగ్గర నేర్చుకుంటున్నారు.
చూడామణీకృత విధుర్బలయీకృతవాసుకిః భవో భవతు భవ్యాయ లీలాతాండవ పండితః. అహం ఇదానీం ముక్తావళీస్థం మంగళవాదమధికృత్య కించిద్ వదామి. ప్రథమం మంగళలక్షణం తు విఘ్నభిన్నత్వే సతి విఘ్నధ్వంస ప్రతిబంధకాభావభిన్నత్వే సతి ప్రారిప్సిత గ్రంథ విఘ్నధ్వంస అసాధారణ కారణత్వం మంగళత్వం ఇది దృశ్యతే. తత్ర విఘ్నధ్వంస అసాధారణ కారణత్వమేవ మంగళత్వం ఇది ఉచ్యతే చేత్ కో దోషః ఇత్యుక్తే విఘ్నధ్వంసస్య అసాధారణ కారణం విఘ్నః అపి భవతి ఇతి కృత్వా విఘ్నే అతివ్యాప్తిः, తద్వారణార్థం విఘ్నభిన్నత్వం నివేశనీయం లక్షణే, తదా నాతివ్యాప్తిः. ఇదానీం పునః విఘ్నధ్వంసస్య అసాధారణం కారణం విఘ్నధ్వంస ప్రతిబంధకాభావः అపి భవతి. అతः విఘ్నధ్వంస ప్రతిబంధకాభావే అతివ్యాప్తివారణార్థం విఘ్నధ్వంస ప్రతిబంధకాభావ భిన్నత్వ.
వేదం అణువణువున నాదం అంటూ వేదం యొక్క ప్రాముఖ్యత, అసలు వేద పాఠశాలలో పిల్లలను ఎందుకు చేర్పించాలి, మన సనాతన ధర్మాలు సాంప్రదాయాలు ఇవన్నీ ఎలా తెలుసుకోవాలి అనేటువంటి విషయాలన్నింటినీ ఇక్కడ చెప్పారు.
కరోమి కుర్వః కుర్మః.
అద్యతన పరోక్షే లిట్ చక్ర చక్రతుః చక్రుః చకర్థ చక్రధుః చక్ర చకార చకర చక్రువ చక్రుమ.
చకార చక్రతుః చక్రుః అనద్యతన
అనద్యతన భవిష్యతి లిట్ కర్తా కర్తారౌ కర్తారః కర్తాసి కర్తాస్థ కర్తాస్థ కర్తాస్మి కర్తా స్వః కర్తా స్మః. భవిష్యతి లృట్ కరిష్యతి కరిష్యతః కరిష్యంతి కరిష్యసి కరిష్యథः కరిష్యథ కరిష్యామి కరిష్యావః కరిష్యామః. విద్యాధ్యాశీశ్లోట్ కరోతు కురుతాత్ కురుతాం కుర్వంతు కురు కురుతాత్ కురుతం కురుత కరవాణి కరవావ కరవామ. అనద్యతన భూతే లంగ్ అకరోత్ అకురుతాం అకుర్వన్ అకుర్వత్ అకురుతం అకుర్వత్ అకరవం అకురవ అకుర్మ.
అకరోః అకురుతం అకురుత అకరవం అకుర్వ అకుర్మ. విధిలింగ్ కుర్యాత్ కుర్యాతాం కుర్యుః.
విధిలింగ కుర్యాత్ కుర్యాతాం కుర్యుః.
విద్యార్థులు చాలా ప్రధానం. వేద విద్యార్థులు లేని చదువు ఎవరికి చెప్తాం? వేద విద్యార్థులు ఉండాలి. వేద విద్యార్థులు ఉంటేనే మనం ఎవరన్నా చెప్పగలుగుతాం, వాళ్ళకి విద్య నేర్పగలుగుతాం. ఈ వేద విద్యార్థ విద్యార్థుల యొక్క వేద విద్య చదువు ఏదో ఆషామాషిగా చదువుకునే విద్య కాదు. ఏదో స్కూల్కి వెళ్ళి పొద్దున్నే టిఫిన్ బాక్స్ పట్టుకెళ్ళి పదింటికి వెళ్ళి మళ్ళీ చదువుకుని సాయంకాలం ఐదింటికి వచ్చి సాయంకాలం ఒక గంట టీవీ చూసి, లేకపోతే తల్లిదండ్రుల యొక్క వాళ్ళు పెట్టే టిఫిన్ చక్కగా చక్కగా అలాంటి విద్య కాదు వేద విద్య. దీంట్లో అటు తల్లిదండ్రులు సాక్రిఫైస్ చేయాలి, విద్యార్థులు కూడా సాక్రిఫైస్ చేయాలి. విద్యార్థులకి తెలియ తెలియని వయసులో ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళ వయసులో ఇక్కడ చేర్చబడతారు. వాళ్ళకేం తెలియదు. అటు తల్లిదండ్రులు బాధపడతారు. ఎందుకంటే అప్పటిదాకా పెంచి చక్కగా లాలించి పెంచిన వాళ్ళు చక్కగా వాడికి చిన్న తుమ్మినా కూడా ఏదో జరిగింది, ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది అని భయపడే తల్లిదండ్రులు, విద్యార్థులు వాళ్ళందరూ చాలా మనసు కుదుటపరుచుకుని ఈ యొక్క అకుంఠితమైన దీక్షతో ఈ వేద విద్యను పోషించాలి, ఒక సాక్రిఫైస్ మోటివ్తో వాళ్ళందరినీ కూడా పిల్లలందరినీ విద్యార్థుల్ని ఇక్కడ తీసుకొచ్చి చేర్పిస్తున్నారు. అలాంటి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం వలన ఆశీర్వాదం వలన ఈ వేదవ్యాస పాఠశాల నడపబడుతోంది.